Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q news.
ముఖ్యంగా మనం గంభీరావుపేట మండలాన్ని చూసుకున్నట్టయితే విజయక్రాంతి మరి పత్రికలో నాగంపేటకు సంబంధించి కాలిపోయిన ట్రాన్స్ఫారం, ఎండిపోతున్న పంటలు, కరెంటు లేక పంటలు ఎండిపోతున్నాయని చెప్పేసి మరి నాగంపేట రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే వారం రోజుల క్రితం విద్యుత్ ట్రాన్స్ఫారం కాలిపోయినా ఇప్పటి వరకు మరమ్మతులు చేయించకపోవడంతో విద్యుత్ లేక నోటికి అందిన పంటలు ఎండిపోతున్నాయని చెప్పేసి సమస్యను చెబుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. అధికారులు వెంటనే స్పందించి సెస్ అధికారులు స్పందించి ట్రాన్స్ఫారం మరమ్మతులు చేయించాలని కోరారు. గంభీరావుపేట మండలానికి సంబంధించిన నాగంపేట గ్రామంలో అంటే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది పరిస్థితి గంభీరావుపేట మండలంలో సెస్ పరిస్థితి ఇది, విద్యుత్ శాఖ పరిస్థితి ఇది, పట్టించుకోవడం లేదు, పట్టించుకోవడం లేదు అని చెప్పేసి రైతులు ఎంత ఆవేదన వ్యక్తం చేసినా చూసి చూడనట్టు వదిలేస్తారు. అందుకే అసలు ఏం జరుగుతుంది గంభీరావుపేట మండలంలో కూడా తెలియాల్సి ఉంది. అసలు విద్యుత్ శాఖ అధికారులు కూడా నిర్లక్ష్యమే రైతుల పంటకు ఆవేదన అని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. చూద్దాం మరి మరింత సమాచారంతో. ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి ట్రాన్స్ఫారం బాగు చేయించి మరి రైతులకు అంటే కరెంట్ను అందిస్తారా, మరి లేకపోతే పంటలను ఎండగొట్టి రైతుల కన్నీళ్ళు కన్నీరు చూస్తారనేది కూడా చూద్దాం. మరి ఏం చేస్తారని కూడా చూద్దాం. చూస్తున్న మరింత సమాచారంతో జై హో భారత్.